Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న దేవుని ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియులారా, గడిచిన కొన్ని దినాలుగా పాస్టర్ ప్రవీణ్ గారి మృతిపై వస్తున్న మరి రకరకాల సందేహాలు, రకరకాల అనుమానాలు మీరు చాలా విన్నారు, చాలా చూస్తున్నారు కూడా సోషల్ మీడియా ద్వారా. అయితే గడిచిన రెండు రోజులుగా మాత్రం ఒక డిఫరెంట్ కోణంలో ఒక మూడు మన న్యూస్ ఛానల్స్ వారు, మూడు న్యూస్ ఛానల్స్ వారు మాత్రం డిఫరెంట్ కోణంలో అసత్య ప్రచారాలు చేయడానికి సిద్ధపడి క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయటానికి, క్రైస్తవుల యొక్క సాక్ష్యాలను, వారి సాక్ష్యాలను బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారు. అవి ఆధారాలతో నేను ఇప్పుడు మీ ముందు మాట్లాడటానికి సిద్ధపడుతున్నా, వినండి. గడిచిన రెండు దినాలుగా ఆ ఆర్టీవీ అనే ఛానల్ ఒకటి, అలాగనే ఏబిఎన్ ఛానల్ ఒకటి, అలాగనే టీవీ ఫైవ్ ఛానల్, వీళ్ళని గమనిస్తే వీళ్ళు ముగ్గురు ఒక ప్రత్యేకమైన దర్యాప్తు చేస్తున్నారు అనేది మా అనుమానం. ఎందుకంటే వీళ్ళు ప్రవీణ్ గారు ఇరవై నాలుగవ తారీఖు హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు ఆయన ఎల్బీ నగర్లోనే ఒక మద్యం షాపులో మద్యం కొన్నాడు అని ఒక ఫుటేజ్ వాళ్ళు చూపించారు. ఆ తర్వాత కోదాడలో కూడా ఒకటి తీసుకున్నారు మద్యం షాపులో అని చూపించారు. మేము అడుగుతున్నాము, ఈ మూడు ఛానల్స్ వారికి ముందు ఆ మనిషి ప్రవీణ్ గారు చనిపోయిన రోజు ఛానల్స్ వారు ఎవరైనా వచ్చి మరి ఇలా జరిగిందని కూడా ఎవరు కూడా వాళ్ళ మీడియా ఛానల్స్లో ప్రచారం చేయలేదు. మనిషి చనిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత క్రైస్తవులందరూ ఏకమయ్యి ఇది యాక్సిడెంట్ కాదు, హత్య అని క్రైస్తవులందరూ, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సంఘ నాయకులు, విశ్వాసులందరూ కలిసి రోడ్ల మీదకు వచ్చి వాళ్ళు నినాదాలు చేస్తే గౌరవ పోలీసు వారు కేసు కట్టి దర్యాప్తు చేయడానికి ఆదేశించారు. అయితే పోలీసు వారు ఒకవైపున ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చూపించిన కొన్ని ఆధారాలు గత రెండు రోజులుగా ఈ మూడు ఛానల్స్ వారు చూపించడం జరుగుతుంది. ఎందుకని ఏదైనా చూపించాలంటే ముందు పోలీసు వారు అధికారంగా వాళ్ళు చూపించాలి, అధికారపూర్వకంగా చూపించాలి, వీడియోస్ కానీ సీసీ ఫుటేజ్ కానీ. కానీ రెండు రోజులుగా మాత్రం ఈ టీవీ ఫైవ్ వాళ్ళు, ఆర్టీవీ ఛానల్, ఏబిఎన్ ఛానల్ వాళ్ళు వీళ్ళ దృష్టి మొత్తం కూడా పాస్టర్ ప్రవీణ్ గారు మద్యం సేవించాడు, హైదరాబాద్ నుంచి మద్యం తాగుతూ వస్తున్నాడు, మద్యం తాగుతూ మార్గ మధ్యలో రోడ్ యాక్సిడెంట్ గురయ్యాడు, మద్యం తాగుతున్నాడు అని ప్రచారం చేస్తున్నారు. దీనిని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ గారి గురించి మాకు తెలుసు, ఆయన సాక్ష్యము తెలుసు, ఆయన సేవ మాకు తెలుసు, ఆయన వ్యక్తిగత జీవితం కూడా మాకు తెలుసు. ఆయన చాలా దేవుని కొరకు మంచి సాక్ష్యము కలిగిన సేవకుడు.
అయితే ఆ సేవకుని మీద బురద చల్లటానికి ఈ ఛానల్స్ వారు వాళ్ళ టీవీ రేటింగ్స్ పెంచుకోవటానికి, వాళ్ళ ఛానల్ రేటింగ్ పెంచుకోవటానికి వీరు ఈ విధంగా పాల్పడుతున్నారు అనేది మా అభిప్రాయం. మేము నమ్ముతున్నాం. ఎందుకంటే వీళ్ళకి ప్రవీణ్ గారు వైన్ షాప్లోనికి వెళ్ళిన వీడియోనే కనిపిస్తుందా? ఏమండి ప్రజలారా, మీరు చూడండి, వినండి. వాళ్ళు చూపించ వాళ్ళు చూపించేది ప్రవీణ్ గారు వైన్ షాప్లోకి వెళ్ళిన వీడియో మాత్రమే చూపిస్తున్నారు, ఇంక వేరేం చూపించట్లా. ప్రవీణ్ గారు ఆ మార్గంలో ప్రయాణం చేసి అలాగనే ఎన్ని హోటల్స్లోకి వెళ్ళి ఆయన టీ తాగి ఉండొచ్చు, భోజనం చేసి ఉండొచ్చు, కూల్ డ్రింక్ తీసుకొని ఉండొచ్చు, టిఫిన్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ చూపించట్లా వాళ్ళు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి కనిపించవు. కేవలం ప్రవీణ్ గారు వైన్ షాప్లోనికి వెళ్ళాడు, ఇదిగో మద్య బాటిల్ కొన్నాడని చూపిస్తున్నారు అంటే అక్కడ ఆయన కొన్నాడని మీకు ఇచ్చిన సమాచారం ఎవరు? పోలీసు వాళ్ళని ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేదు. మీకు ఎవరు ఇచ్చారు? మీ ఛానల్ రేటింగ్ పెంచుకోవటానికి మీరు మతోన్మాదులతో కలిసి కుమ్మక్కయ్యి ఆయన సాక్ష్యాన్ని బ్లేమ్ చేయటానికి మీరు ఈ విధంగా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఈ T V five, A B N channel, R T V channel ప్రసారం చేస్తున్న ఛానల్స్లో వస్తున్న వీడియోలు అవన్నీ ఫేక్ వీడియోస్, నమ్మకండి. అసలు అందులో ఉన్నదే ఫేక్ ప్రవీణ్ అని మా అనుమానం. పోలీసు వాళ్ళు తేలుస్తారు, పోలీసు వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది. అసలు మీకు అంత అతి ఉత్సాహం ఎందుకండి? ఏమండి ఆర్టీవీ ఛానల్ వారు, మీకు ఏం కనిపించట్లేదా? బార్ షాపే కనిపిస్తుందా నీకు? ఎల్బీ నగర్ నుంచి విజయవాడ దాకా బార్ షాపే కనిపిస్తుందా? ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వచ్చేంత వరకు తాగుతూ వస్తున్న మనిషి విజయవాడలో ప్రవీణ్ గారు కనిపించాడు, ఒక చాట కూర్చున్నాడు, ఒక ఏఎస్ఐ గారు మాట్లాడారు, ఒక టీ షాపు కుర్రోడు మాట్లాడాడు. రెండు వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. ఆ పోలీసు వారిని అడిగారు. అడిగితే ఆయన మద్యం సేవించాడంటే ఏఎస్ఐ గారు అన్నాడు, ఆయన మద్యం సేవించలేదు, నీరసంగా అనీజీగా ఉన్నాడు ఆయన ఆయన చెప్పాడు. కావాలంటే ఆ వీడియో మీరు చూడండి
అంటే మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కదా, అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు ఇంకోటి ఇంకోటి అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి.
అతను ప్రవర్తన చాలా సైలెంట్ గా ఉందండి, సైలెంట్ కూర్చున్నాడు. ఇప్పుడు ఏదన్నా డ్రింక్ చేసినా ఈ ఇష్టం వచ్చిన వాగుతూ మాట్లాడతాం అని జరుగుతుంది. అతను ఏమీ లేదు, సైలెంట్ కూర్చున్నాడు. అతను అతను పరిస్థితిని బట్టి అనుకున్నాను, అతనికి ఏమన్నా హెల్త్ ఏమో బాగోలేదేమో అని అనుకుంటున్నాను నేను.
చూడండి. పోలీస్ వాళ్ళేమో మద్యం తాగలేదని చెప్తుంటే ఆర్టీవీ వాళ్ళు మాత్రం మద్యం తాగాడు. నువ్వెలా చెప్తావు? ఏబిఎన్ ఛానల్ నువ్వెలా చెప్తావు? టీవీ ఫైవ్ ఛానల్ నువ్వెలా చెప్తావు? ఎన్టీవీ ఛానల్ రిపోర్టర్ ఒక అతను, అతను అంటాడు రిపోర్టరు, పోలీస్ వాళ్ళు మద్యం తాగారు అని చెప్పారు అన్నాడు. ఎక్కడ చెప్పారు ఆ వీడియో ఒకటి చూపించు. అసలు పోలీసు వాళ్ళు ఏమన్నారు చూడు, ఏఎస్ఐ ఏమన్నాడు విజయవాడలో ట్రాఫిక్ ఏఎస్ఐ గారు ఏమన్నాడు, ఈ వీడియో చూడు.
పోలీసు వాళ్ళు చెప్పకుండా, పోలీసు వాళ్ళు ప్రమేయం లేకుండా మీరు ప్రైవేటుగా ఎంక్వైరీ చేసి మతోన్మాదులతో కుమ్మక్కయ్యి క్రైస్తవుల సాక్ష్యాల మీద బురద జల్లటానికి మీరు సిద్ధపడ్డారు. క్రైస్తవులకు మీరు వ్యతిరేకంగా మీరు ప్రచారాలు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి మతోన్మాదుల కుట్ర. ఆర్టీవీ ఛానల్ ఎందుకు నీకు అంత అత్యుత్సాహం? ఎందుకు వైన్స్లోకి మీద కనపడిందా నీకు ప్రవీణ్ గారు? ఆయన ప్రవీణ్ ఎక్కడ నువ్వు నిర్ధారిస్తున్నావు? ఏ ఆధారాన్ని బట్టి? ఎక్కడా హెల్మెట్ తీయలేదు, ఎక్కడ మాస్క్ తీయలేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సీసీ కెమెరా ఎదురే నిలబడ్డట్టు చూపించారు. ఆ విధంగా ఫేక్ వీడియోలు తయారు చేయొచ్చు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా. మీకు ఆ మాత్రం తెలీదా? తెలుసు. కానీ నీ ఛానల్ రేటింగ్ కోసం మతోన్మాదులకు నువ్వు అమ్ముడు పోయావు. నీ ఛానల్ రేటింగ్ పెంచుకోవటానికి, వ్యూస్ పెంచుకోవటానికి, శవాల మీద కాసులు ఏరుకోవటానికి కూడా నువ్వు సిద్ధపడి ఈ విధంగా క్రైస్తవుల యొక్క సాక్ష్యాలను బ్లేమ్ చేయడానికి మీరు సిద్ధపడుతున్నారు. కాబట్టి ప్రజలారా చూడండి, ఈ ఆర్టీవీ ఛానల్ కానీ, ఏబిఎన్ ఛానల్ కానీ, టీవీ ఫైవ్ ఛానల్ కానీ, ఎన్టీవీ వీళ్ళు ప్రసారం చేసే వీడియోలన్నీ ఫేక్. ఫేక్ ప్రవీణ్ గారిని సృష్టించారు. వీళ్ళకి అడ్రస్లు ఎవరు చెప్తున్నారు? ఎల్బీ నగర్లో వైన్ షాపులోకి వెళ్ళాడని ఇతనికి అడ్రస్ ఎవరు చెప్పారు? ఎవరు ఫోన్ చేశారు నీకు? హోటల్లోకి వెళ్ళి భోజనం చేసిన మరి అడ్రస్ ఎవరని చెప్పారా? నీకు చెప్పాలా? ఆయన వైన్స్కి వెళ్ళిందే కనపడుతుందా నీకు? వేరే కనిపించట్లేదా? ఇవన్నీ ఎవరికి తెలియవు నాటకాలు? ఛానల్లారా, ఈ నాటకాలు మాకు తెలియవు అనుకుంటున్నావా? నువ్వే చెప్పినా చనిపోయేది అనుకుంటున్నావా? నువ్వేది ప్రసారం చేసినా నమ్మే స్థితిలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ బిడ్డలు సిద్ధంగా లేరు. ఆయనేంటో మాకు తెలుసు. నీ ప్రసారాలు కనుక మానుకోకపోతే జాగ్రత్త, నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ సంఘ నాయకులు ఏకమవుతాం. మీ ఛానల్ని బహిష్కరిస్తాం అవసరమైతే. పోలీసు వాళ్ళు నిర్ధారించి పోలీసు వారు నివేదికనిచ్చేంత వరకు నువ్వు మౌనంగా ఉండు. నువ్వు ముందుగానే ఎందుకు నువ్వు వీడియోలు పెడుతున్నావు? ప్రవీణ్ మందు తాగాడు, ప్రవీణ్ పాస్టర్ ఎక్కడికి వచ్చాడు, ప్రవీణ్ పాస్టర్ ఈ వైన్స్లోకి వచ్చాడు, నువ్వు ఎలా నిర్ధారిస్తావు? ఎక్కడన్నా మాస్క్ తీసి ఆయన ఫేస్ కనిపించిందా నువ్వు చూపించిన వీడియోలో? లేదు. కాబట్టి తెలుగు ప్రజలారా గమనించండి, ముమ్మాటికి ప్రవీణ్ గారిది హత్య అని మా ఆరోపణ, బలమైన ఆరోపణ. మా ఆరోపణ మరి మరి దాన్ని నివేదికను తయారు చేయాలంటే పోలీసు వారు మీద నమ్మకం మాకుంది. ఆ గౌరవ పోలీసు వారు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏది నిర్ధారిస్తారో ఆ తర్వాత మా కార్యాచరణ మేము ప్రకటిస్తాము. దయచేసి ఈ మూడు ఛానల్స్ మాత్రం బహిష్కరించండి. అసలు క్రైస్తవులకు వ్యతిరేకమైన ఛానల్స్ అని బహిష్కరించండి, మతోన్మాద ఛానల్స్ అని మీరందరూ కూడా తెలుసుకోండి. అందరికీ వందనాలు.